South star NTR, north star Hrithik Roshan వీరిద్దరి కాంబోలో రూపొందించిన భారీ మల్టీ స్టారర్ వార్ 2. ఈ మూవీని అయాన్ ముఖర్జీ తెరకెక్కించారు. ఇటీవల వార్ 2 ప్రేక్షకుల ముందుకు రావడం, అంచనాలను అందుకోలేకపోవడం తెలిసిందే. అయితే అనంతపురం ఎమ్మెల్యే దుర్గా ప్రసాద్ ఎన్టీఆర్ను బండ బూతులు తిట్టడం, అలాగే ఆమె తల్లిని కూడా తిట్టడం, దీనికి సంబంధించిన ఆడియో బయటకు రావడంతో సంచలనమైంది. ఈ వివాదం మరింతగా ముదురుతుంది. మరి ఎన్టీఆర్ రియాక్షన్ ఏంటి? చంద్రబాబు ఏమన్నారు? ఫ్యాన్స్ను అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి? పదండి తెలుసుకుందాం. వార్ 2 సినిమా రిలీజ్ టైంలో అనంతపురంలోని ఎన్టీఆర్ ఫ్యాన్కి ఎమ్మెల్యే దుర్గాప్రసాద్ ఫోన్ చేసి చెప్పటానికి వీలులేని విధంగా తిట్టాడు. దీనికి సంబంధించిన ఆడియో బయటకు రావడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సదరు ఎమ్మెల్యే ఇంటి ముందుకు ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేరుకోవడం, పరిస్థితి ఉధృతంగా మారటం తెలిసిందే. దీంతో పోలీసులు ముందస్తు జాగ్రత్త అంటూ అభిమానులను అరెస్ట్ చేశారు. అసలు ఎన్టీఆర్ను తిట్టిన ఆ ఎమ్మెల్యేపై చర్య తీసుకోకుండా అభిమానులను అరెస్ట్ చేయడం ఏంటి అని సామాన్య జనాలు ప్రశ్నిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ విషయం గురించి ఎన్టీఆర్ స్పందించలేదు. వార్ 2 రిలీజ్ తర్వాత ఆ రిజల్ట్ చూసి విదేశాలకు వెళ్ళిపోయాడని టాక్ వినిపిస్తుంది. సోషల్ మీడియాలో వీడియో రిలీజ్ చేయడం కానీ లేదా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం కానీ చేస్తాడనుకుంటే అలా చేయలేదు. ఇక చంద్రబాబు విషయానికి వస్తే ఈ వ్యవహారం గురించి ఎమ్మెల్యే దుర్గా ప్రసాద్పై సీరియస్ అయ్యారని తెలిసింది. కానీ చంద్రబాబు ఈ విషయం గురించి సోషల్ మీడియాలో కానీ మీడియాతో కానీ ఎలాంటి ప్రకటన చేయకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. మరి ఈ వివాదం ఎంతవరకు వెళ్తుంది, ఏం జరుగుతుందో చూడాలి.